ఇంటర్ డిగ్రీ కాలేజీలో మధ్యాహ్న భోజనం అమలుకు నోచుకోవడం లేదు. ఏళ్ల తరబడి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యారు. పాఠశాలలో మాదిరిగా కళాశాలలో కూడా భోజన బాధలు తీర్చి విద్యార్థుల హాజరు శాతం పెంచుతామని సభలు, సమావేశాల్లో ప్రజాప్రతినిధులు ప్రకటిస్తున్నప్పటికీ కార్యరూపం దాల్చడం లేదు. ఫలితంగా నిరుపేద విద్యార్థులు ఆకలి కేకలతో అలమటిస్తున్నారు. మధ్యాహ్న భోజనం పెడితే రాష్ట్రంలో విద్యా వ్యవస్థను చక్కదిద్దేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతుంది. ఇందులో భాగంగా ఇరవై ఆరు వేల మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు, డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు మంది టీచర్ల నియామకాలు చేపట్టింది. తాజాగా సంక్షేమ హాస్టళ్లు, గురుకులాల్లో నలభై శాతం, డైట్ ఛార్జీలు రెండు వందల శాతం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడంతో విద్యార్థులు సంతోషంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇంటర్, డిగ్రీ, ఐటీఐ కాలేజీలను కూడా పట్టించుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులు కోరుతున్నారు. కాలేజీలో మధ్యాహ్న భోజనం పెడితే హాజరు శాతం పెరగడంతో పాటు విద్యార్థులు ఉత్తీర్ణత కూడా పెరుగుతుందని పేర్కొంటున్నారు. మధ్యాహ్న భోజనానికి సంబంధించి క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసి అమల్లోకి తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నేటికి సంవత్సరం గడుస్తున్నా ఇప్పటి వరకు విద్యార్థులకు ఇచ్చిన హామీలో ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేశాను మేనిఫెస్టోలో ఇచ్చింది, కానీ ఇంతవరకు అమల్లో లేదు. కాబట్టి విద్యార్థులు కాలేజీలకు వచ్చి అనేక రకాలుగా తిండి తిప్పలేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి పేద విద్యార్థులు కడుపు నిండా తినాలంటే మీరు మధ్యాహ్న భోజనం అమలు చేయాలి. అలాగే విద్యార్థులు విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్ అన్ని వెంటనే విడుదల చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించడం జరుగుతుంది. నా పేరు Bojja Hemanth, S F I committee member.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం చెప్తున్న హామీ ఇవ్వడం జరిగింది. ఆ ప్రభుత్వం విద్యార్థికి హామీ నెరవేర్చకపోతుందో బొందలు పెట్టడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం సూటిగా చెప్పేది ఒకటే, ఇంటర్మీడియట్ గాని డిగ్రీ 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 కాలేజీ విద్యార్థులకు వెంటనే మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయాలి. ఎందుకంటే కనీసం వాళ్ళు మార్నింగ్ తొమ్మిది గంటలకు వచ్చి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు చదువుకోవడం జరుగుతుంది. కనీసం వాళ్ళు మధ్యాహ్నం ఇంటికి పోయిన పరిస్థితి, బస్సు బస్సులు అంటే గత దూర ప్రయాణం నుంచి వెళ్ళి టిఫిన్ తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు కనీసం మధ్యాహ్నం అన్నం తిందామంటే ఫాస్ట్ ఫుడ్లలో అన్నం తిని వాళ్ళు కనీసం వాళ్ళు రోగాల పాలయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఒకటే, ఇంటర్మీడియట్ విద్యార్థులకు, డిగ్రీ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయకుంటే రానున్న రోజుల్లో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తాం. నా పేరు బొచ్చు కళ్యాణ్, నేను ఎస్ఎఫ్ఐ హన్మకొండ.